నమస్తే, నేను ప్రియా. Welcome to Nandyal media. Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలో ఎవరైనా మద్యం సేవించి వాహనాలు నడిపితే పదివేల రూపాయల వరకు జరిమానా విధిస్తామని నందికొట్కూరు పట్టణ ఎస్ఐ చంద్రశేఖర్ హెచ్చరించారు. పట్టణంలోని మిడుతూరు రోడ్డులో వాహనాల తనిఖీ మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించారు. పట్టణ ఎస్ఐ మాట్లా చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఎవరైనా మద్యం సేవించి వాహనాలు నడిపినా మరియు బహిరంగ మద్యం సేవించినా చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. అదేవిధంగా టూ వీలర్ వాహనదారులు హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి అని తెలిపారు.
అవతల అవతల సైడ్ అంటే ఎవరో ఒకరు.